Hi hello, today our topic Deepika Padukone. దేశంలోని అన్ని ఫిల్మ్ ఇండస్ట్రీస్ ఇప్పుడు ఈ సబ్జెక్ట్ గురించి మాత్రమే డిస్కస్ చేస్తున్నాయి. ఎందుకు సినిమాల్లో నుంచి దీపికా పడుకోనేని తీసేస్తున్నారు, అది కూడా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ నుంచి ఎందుకు తీసేస్తున్నారు, పెద్ద పెద్ద స్టార్స్ ఉన్న సినిమాల్లో నుంచి ఆమె ఎందుకు తప్పుకుంటుంది, దీని వెనక అసలు రహస్యం ఏంది, కారణాలు ఏంటో ఈరోజు విశ్లేషిద్దాం. ఫస్ట్, కొన్ని రోజుల క్రితం మనం చూసుకుంటే సందీప్ రెడ్డి వంగ ఒక ట్వీట్ చేశాడు, దీపికా పడుకోనేని మా సినిమా నుంచి తీసేస్తున్నాము అనేసి. ఆ సినిమా ఎవరో కాదు, rebel star Prabhas Spirit movie నుంచి దీపికా పడుకోనేని తీసేశారని, వాళ్ళ పిఆర్ టీం ఏదో ప్రాబ్లం ఉందని, లేకపోతే ఏదో సమ్ ఇష్యూస్ వల్ల ఆ సినిమా నుంచి ఆమెను తీసేశారు. సరే, కొన్ని రోజుల వరకు మొత్తం ఇండస్ట్రీ మొత్తం దాని గురించి మాట్లాడింది, నేటిజన్స్ కూడా దాని గురించి విపరీతంగా కామెంట్ చేశారు. అసలు దాని వెనక ఏమైందన్నది ఎవరికీ తెలియదు. సరే, ఇప్పుడు అది పక్కన పెడితే నిన్న వైజయంతి మూవీస్ వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ ఇంకొక ట్వీట్ చేశారు. ఏమని చేశారంటే, ఇట్లా మేము దీపికా పడుకోనేని Kalki 2 సీక్వెల్ నుంచి ఆమెని తీసేస్తున్నాము అని ఒక ట్వీట్ చేశారు. ఇప్పుడు ఈ ట్వీట్ ఏమైపోయిందంటే మొత్తం దేశం మొత్తం ఇది వైరల్ అయిపోయింది. అసలు దీపికా పడుకోనేతోని ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు ఆమెని Kalki 2 నుంచి తీసేశారు అని. సరే, ఇప్పుడు అప్కమింగ్ ప్రాజెక్ట్ ఏదైతే అల్లు అర్జున్తో షూటింగ్ అవుతుంది అని అంటున్నారో, అట్లీ అల్లు అర్జున్ మూవీ, ఇప్పుడు ఆ సినిమాలో దీపిక ఉంటుందా, దాంట్లో నుంచి కూడా ఆమెను పీకేస్తారా అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్. సరే, ఇప్పుడు విషయానికి వద్దాం. సందీప్ రెడ్డి వంగా చెప్పింది ఏంటంటే, ఆమె గొంతమ్మ కోరికలు ప్లస్ ఆమె కొన్ని వర్కింగ్ అవర్స్ ఏదైతే ఉన్నాయో ఓన్లీ 7 అవర్స్ మాత్రమే వర్క్ చేస్తానని, లేకపోతే ఆమె టీం ఎవరైతే ఉన్నారో ఆమెతో పాటు దాదాపు ఒక 25 మంది వస్తారు, వాళ్ళకు కూడా అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలని, 5 స్టార్ ఫెసిలిటీస్ ఇవ్వాలని, ఆమె డిమాండ్స్కి తట్టుకోలేక సందీప్ రెడ్డి వంగ ఆమెని ఆ మూవీ నుంచి తీసేశారు అని టాక్. ఇప్పుడు నిన్న వైజయంతి మూవీస్ వాళ్ళు పెట్టిన ట్వీట్లో కూడా లాస్ట్ బట్ పైన ఉన్న లైన్ ఏముందంటే, ఈ సినిమా చేయడానికి నిబద్ధత చాలా అవసరము, కమిట్మెంట్ చాలా అవసరము అని ఒక లైన్ ఉంది. అది అండర్లైన్ చేసుకోవాల్సిన లైన్. సరే, ఇప్పుడు సినిమా వర్గాల సోర్సెస్ ప్రకారం, నాకున్న సోర్సెస్ ప్రకారం అసలు విషయం ఏంటంటే, దీపికా పడుకోనేని ఆ మూవీ నుంచి తీసేయడానికి కారణం ఏంటంటే, బేసిక్గా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడున్న పెద్ద హీరోస్ అందరూ ఎట్లా అంటే, ఒక మూవీ చేయడానికి రెమ్యునరేషన్తో పాటు వాళ్ళు షేర్ తీసుకుంటారు ప్రతి మూవీకి. That means వాళ్ళు రెమ్యునరేషన్ ఫలానా ఒక సినిమాకు ఒక 100 కోట్లు రెమ్యునరేషన్ అనుకుంటే, ఆ రెమ్యునరేషన్తో పాటు వాళ్ళు ఏం చేస్తారంటే ప్రాఫిట్లో షేర్స్ తీసుకుంటారు. ఇది ఇప్పుడు నడుస్తున్న ప్రస్తుతపు ట్రెండ్. సో తెలుగు సినిమాలో దాదాపు పెద్ద స్టార్స్ అందరూ అలా రెమ్యునరేషన్ కొంత తీసుకొని మూవీ హిట్ అయిన తర్వాత వచ్చిన ప్రాఫిట్స్ నుంచి షేర్స్ తీసుకుంటున్నారు. ఇది హీరోల వరకు మాత్రమే జరుగుతుంది, హీరోయిన్ల దగ్గర ఇలాంటివి ఏది జరగట్లేదు. ఇకపోతే దీపికా పదుకొనే కూడా స్పిరిట్ మూవీకి సంబంధించి కావచ్చు లేదా Kalki 2కి సంబంధించి కావచ్చు, ఆమె రెమ్యునరేషన్ పెద్ద మొత్తంలో రెమ్యునరేషన్ తీసుకుంటూ కూడా షేర్స్ ప్రాఫిట్స్లో షేర్స్ హీరోతో పాటు ఆమెకు కూడా షేర్స్ ఇవ్వాలి అని అడుగుతుందని సమాచారం. ఇదెక్కడి గోల? ఆల్రెడీ ప్రొడ్యూసరు సినిమా తీయడానికి ఒక 300 కోట్లు 400 కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీస్తున్నాడు. సినిమా తీసిన దాంట్లో అందరికీ రెమ్యునరేషన్ ఇచ్చిన తర్వాత, అందరికీ అన్నీ పే చేసేసిన తర్వాత మళ్ళీ ఆయనకు అంత అయిపోయింది, ఇప్పుడు సినిమా హిట్ అయితే వచ్చే డబ్బులు మొత్తం నాకే అనుకుంటున్న సమయంలో పెద్ద హీరోలు వాళ్ళు కూడా ప్రాఫిట్లో షేర్స్ తీసుకుంటున్నారు అని సమాచారం. సరే, ఇప్పుడు హీరోలకి షేర్స్ ఇచ్చి, ఇప్పుడు ఈమె బాలీవుడ్ నుంచి వచ్చింది కాబట్టి తెలుగు సినిమాలో ఆమె చేస్తుంది కాబట్టి ఇదే దీపికా పదుకొనే బాలీవుడ్లో షేర్స్ అడుగుతుందా? నో, ఏ సినిమాకి ఆమె షేర్స్ తీసుకోదు. ఆమె డిమాండ్స్ ఏదన్నా లగ్జరియస్ డిమాండ్స్ ఏదన్నా ఉండొచ్చేమో కానీ షేర్స్ అయితే తీసుకునే ప్రసక్తే లేదు. రెమ్యూనరేషన్ తీసుకొని సినిమా చేసుకొని చలో వెళ్ళిపోతారు. కానీ తెలుగు సినిమాకి వచ్చేసరికి ఆమె షేర్స్ అడుగుతుంది. What is that mean? అంటే తెలుగు సినిమా అంత చీప్ ఆమెకు? సో ఇప్పుడు ఆమెకు షేర్ ఇచ్చి హీరోలకి షేర్ ఇచ్చి ఇంకేంటి ప్రొడ్యూసర్స్ తడిగుడ్డేసుకొని కూర్చుంటారా? అట్లా కాదు కదా. వాళ్ళు సినిమా తీసేది ఏదో 4 రూపాయలు వస్తుందనే కదా సినిమా తీస్తారు ఎవరైనా. ఎంత ప్యాషన్ ఉన్నా end of the day money matters. So ఇప్పుడు వాళ్ళకు షేర్ ఇచ్చి హీరోలకి ఈమె వచ్చింది కదా, ఈమె వల్ల సినిమాకు ప్లస్ అవుతుంది కదా అని చెప్పేసి ఎంతో కొంత ప్లస్ అవుతుంది అనుకోండి, బాలీవుడ్ నుంచి వచ్చింది కాబట్టి. సో ఈమెకు షేర్లు ఇచ్చిన తర్వాత ఇంకా ప్రొడ్యూసర్ ఏం చేస్తాడు? దుకాణం బంద్ చేసుకోవడమే కదా ప్రొడ్యూసర్. అందరికి ఇచ్చిన తర్వాత ఆయనకే మిగులుతుంది. కాబట్టి ఇప్పుడు ఆమె ఏంటంటే మెయిన్ ఇదేంటంటే షేర్స్ అడగడం ఒకటి, తర్వాత ఆమె ఓన్లీ 7 అవర్స్ మాత్రమే వర్క్ చేస్తానని ఒకటి, తర్వాత ఆమెతో పాటు ఒక 30 మంది వచ్చి వాళ్ళ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా లగ్జూరియస్ ట్రీట్మెంటే ఇవ్వాలని ఆమె డిమాండ్స్ ఎక్కువ అయిపోవడం వల్ల స్పిరిట్ నుంచి సందీప్ రెడ్డి వంగ, వైజయంతి మూవీస్ నుంచి వాళ్ళు ఆమెని తీసేసినట్టు సమాచారం. ఇకపోతే ఇప్పుడు ఆమెను తీసేయడం వల్ల సినిమాకి ఏమైనా నష్టం వస్తుందంటే I don't think so. ఎందుకంటే దీపికా పదుకొనే కాకపోతే ఎవరైనా అక్కడ story matters and hero, Telugu cinema ఇండస్ట్రీలో హీరో మ్యాటర్స్ అండ్ స్టోరీ ఏదైతే ఉందో ఆ story telling is the most important thing. ఓవరాల్గా ఉన్న సమాచారం ఏంటంటే కట్టె కొట్టే తెచ్చే టైప్లో చెప్పాలంటే స్పిరిట్ నుంచి దీపికా పదుకొనేని తీసేయడానికి కారణం, వైజయంతి మూవీస్ Kalki 2 నుంచి కూడా ఆమెను తీసేయడానికి ఏకైక కారణం ఏంటంటే ఆమె షేర్స్ అడగడం, ఆమె 7 అవర్స్ మాత్రమే పనిచేస్తాననడం, ఆమె వాళ్ళ టీం అందరికీ కూడా లగ్జూరియస్ ట్రీట్మెంట్ ఇవ్వాలనడం, ఇలాంటి గొంతెమ్మ కోరికలన్నీ విపరీతంగా ఆమె చేయడం వల్ల ప్రొడ్యూసర్స్ ఆమెకు ఆమె దగ్గర ఉన్న టీంకి లగ్జూరియస్ ట్రీట్మెంట్ ఇస్తామన్నదానికి ఒప్పుకున్నారట, రెమ్యునరేషన్కి ఒప్పుకున్నారట. షేర్స్ దగ్గరికి వచ్చేసరికి మాత్రం నో. ఎందుకంటే ఇది ఎట్లా అవుతుందంటే ఒకసారి ఈమెకి ఇవ్వడం స్టార్ట్ చేస్తే నెక్స్ట్ బాలీవుడ్ నుంచి లేకపోతే ఎక్కడి నుంచి అయినా సరే హీరోయిన్స్ని ఇంపోర్ట్ చేసుకున్నాము అని అంటే వాళ్ళు కూడా అడిగే అవకాశం ఉంటుంది, వాళ్ళకు కూడా షేర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. వీళ్ళందరికీ షేర్స్ ఇచ్చుకుంటే ప్రొడ్యూసర్ పరిస్థితి ఏందో ఆలోచించాలి కదా. కాబట్టి వాళ్ళు ఈ సినిమా నుంచి ఆమెని పక్కన తీసి పెట్టేశారట. ఇకపోతే అల్లు అర్జున్ అట్లీ చేస్తున్న సినిమాలో కూడా దీపిక నటిస్తుంది కదా, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది అన్నది ఇంకా అర్థం కాలేదు. సో మోస్ట్ ప్రాబబ్లీ ఆ సినిమా నుంచి ఆమెని తీయరనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ జవాన్ అనే సినిమాలో అట్లీ దీపికతో పనిచేశాడు కాబట్టి ఆమె డిమాండ్స్ ఏముంటాయి, ఆమె కథలు ఏముంటాయి అవన్నీ అట్లీకి తెలుసు కాబట్టి అవన్నీ ఆయనకు ముందే తెలిసిన కారణం చేత అవన్నీ ఒప్పుకోవడానికి ఆయన రెడీ అయిన తర్వాతనే ఆమె నా సినిమాలో తీసుకొని ఉంటాడు. కాబట్టి I don't think Atlee movie నుంచి, అల్లు అర్జున్ అట్లీ మూవీ నుంచి ఆమెను తీయరనే అనుకుంటున్నాము. So wait and see friends. ఇది ఈరోజు topic. So tomorrow will come with the another good topic. Bye.